త్రైలింగ స్వామి చరిత్ర గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. విజయనగరం దక్షిణమున హోలియా అనే గ్రామంలో నృసింహ దేవశర్మ అనే శివభక్తుడు ఉండేవాడు. అతనికి సంతానము లేకపోవటచే రెండో వివాహం కూడా చేసుకున్నాడు. మొదటి భార్య సంతాన ప్రాప్తికై చేయని వ్రతము లేదు, మొక్కని దేవుడు లేడు. ఆమె నిత్యము ఈశ్వరాధనము ఎందే కాలం గడుపుతుండేది. కొంతకాలానికి ఈశ్వరానుగ్రహం వలన ఒక పిల్లవాడు జన్మించాడు. అతనికి శివరాముడని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకొనసాగారు. తల్లి గుణములతో నాతడు మిక్కిలి ధర్మపరుడుగాను భక్తి తత్పరుడుగాను సకల సద్గుణ సంపత్తులతో విరాజిల్లుతూ ఉండే శివరామునికి 5 ఏండ్లు వచ్చేసరికి అతని తండ్రి కాలధర్మం చేశాడు. అచిరకాలంలోనే శివరాముడు అఖిల శాస్త్ర పారంగతుడయ్యాడు. తల్లి బలవంతం పెట్టడం వల్ల పెండ్లి చేసుకున్నాడు. 28 సంవత్సరములు వచ్చేసరికి మాతృవియోగం కలిగింది. విరక్తి చెంది నిరంతరము భగవద్ధ్యానములో ఉంటూ శ్మశాన వాటికలో గడిపేవాడు. ఎవరెంత బ్రతిమాలినను అచ్చటి నుంచి వచ్చేవాడు కాడు. చివరికి అతని సోదరుడు శివరామునికి అక్కడనే ఒక ఆశ్రమము నిర్మించారు. కొంతకాలం యోగాభ్యాసం చేసిన తర్వాత శివరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. మార్గమధ్యంలో అతడు ఒక వృద్ధ బాటసారికి శిష్యుడయ్యాడు. వృద్ధ బాటసారియును తనకు ఒక మంచి శిష్యుడు లభించినని సంతోషించి జ్ఞానోపదేశం చేశాడు. శివరామునికి పేరును త్రైలింగ స్వామిగా మార్చారు. మరికొంతకాలమునకు వృద్ధ గురువు కూడా పరమపదించాడు. త్రైలింగస్వామి సేతుబంధ రామేశ్వరంకు చేరి శిష్యులతో అచటనే కాలం వెళ్ళబుచ్చుచుండేవాడు. త్రైలింగస్వామి తన వద్దకు వచ్చిన భక్తులు వారి జన్మరహస్యములను గురించి చెప్పేవాడు. ఒకనాడు ఒక ప్రసిద్ధ వ్యక్తిని మృత్యువాత నుంచి తప్పించాడు. అతడు చెప్పే భాష్యములకు భక్తులు అచ్చరువు నొందేవారు. అనతి కాలంలోనే త్రైలింగస్వామి ఆశ్రమం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రముగా తయారైంది. జనములు ఎక్కువగా వచ్చుచుండటచే అతను అచట నుండి బసను నేపాలునకు మార్చాడు. అచట కూడా అదే పరిస్థితి దాపురించింది. అచటి నుంచి మరలా ప్రశాంతమైన మానస సరోవరమునకు చేర్చారు. తీర్థయాత్రలు చేస్తూ వారణాసికి చేరారు. చివరకు పంచగంగా ఘట్టమునకు స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు. త్రైలింగస్వామి ప్రతిభ నలుదిక్కులకు వ్యాప్తి చెందింది. ఒకనాడు జయపాలుడనే హుగ్లీ నివాసి స్వామిని దర్శించుకోవాలని పంచగంగా ఘట్టానికి చేరాడు. సంసారమందు విరక్తి చెంది స్వామిని దర్శించాలని చేరిన జయపాలునికి చాలా కాలం కానీ త్రైలింగస్వామి దర్శన భాగ్యం అబ్బలేదు. స్వామీజీని దర్శించి, స్వామి, నా చిత్తమేలను వ్యాకుల చెందుతోంది, కారణమేమి అని అడిగాడు. స్వామి ప్రత్యుత్తరమిస్తూ సాయంత్రం చెబుతానన్నాడు. ఆనాటి సాయంత్రం జయపాలుని పిలిచి, వత్సా, మంచం పట్టిన నీ కుమారుడు మరణించాడు అని చెప్పాడు. జయపాలుడు చాలా చింతించాడు. స్వామీజీ చెప్పిన అనునయ వాక్యములతో ఊరడిల్లాడు. జ్ఞానాజ్ఞానముల యొక్క మహిమను తెలుసుకున్నాడు. ఆనాటి రాత్రి స్వామీజీ చెప్పినదంతా సత్యమని తంతి ద్వారా తెలుసుకున్నాడు.
ఒకనాడు త్రైలింగస్వామి నదిలో స్నానం చేయుచుండగా నదీ తీరానికి కొందరు ఒక శవమును తీసుకుని వచ్చారు. విచారించగా పాము కాటుచే నాతడు మరణించాడని గంగానదిలో పారవేయుటకు తీసుకువచ్చారని తెలిసింది. చనిపోయిన అతని భార్య నవయౌవనవతి రోదిస్తూ ఉంది. త్రైలింగస్వామి వెంటనే ఒడ్డుకు వచ్చి గంగలో నుంచి కొంచెం బంకమట్టిని తీసి పాము కరిచిన చోట రాసి గంగలో స్నానం చేయడానికి వెళ్ళిపోయారు. శవమును తీసుకువచ్చిన వారెవరూ ఈ స్వామిని ఇంతకు ముందెన్నడూ చూసి ఎరుగరు. కొంతసేపటికి శవమునకు చైతన్యం వచ్చి ఎల్లరూ ఆశ్చర్యచకితులయ్యారు. స్వామిని పూజించి ఇండ్లకు పోయారు. త్రైలింగస్వామి ఎంతటి శీతాకాలములైనను చలి హింసిస్తున్నను లెక్క చేయక నీటిపై తేలియాడుతూ ఉండేవారు. మండు వేసవిలోనూ కాలుతున్న రాతిపై కూర్చుండేవారు. సర్వమును త్యజించి నిష్కాముడై అన్నపానాదులను వదిలి భగవత్ సేవయందే కాలం గడుపుతుండేవాడు. ఒకనాడు కొందరు దుష్టులు అతనికి దాహం తీర్చడానికి సున్నపు తేటనిచ్చారు. స్వామీజీ దానిని గ్రహించి త్రాగి నిశ్చలంగా ఉన్నాడు. దుష్టులు ఆశ్చర్యపోయారు. ఒకనాడు కాశీరాజు బంధువైన పృథ్వీసింగ్ నదిలో ప్రయాణిస్తూ ఆ నదిలో తేలియాడుతున్న త్రైలింగస్వామిని చూచాడు. అతడు ఒక గొప్ప యోగి అని తెలుసుకున్నాడు. పడవలోకి రమ్మని స్వామిని కోరారు. స్వామీజీ పడవ ఎక్కి పృథ్వీసింగ్ మొరనున్న కత్తివైపు చూచాడు. కత్తి స్వామీజీ అడుగుతారేమోనని తీసి ఇవ్వబోయారు. అంతటా ఆ కత్తి నదిలో జారిపడిపోయింది. స్వామీజీ దీనికి కారణమని కోపించి దూషించాడు. అయినా స్వామీజీ ఏం మాట్లాడలేదు. ఇది గమనించిన స్వామీజీ ప్రధాన శిష్యుడు నదిలో వెతుకుటకు పనివారిని నియోగింపబోయాడు. అది చూసి స్వామీజీ వలదని వారించి నీటిలో 3 అడుగుల లోతు వరకు తన చేతిని జునిపి 3 కత్తులను తీసి వీటిలో నీ కత్తిని తీసుకో అని పృథ్వీసింగ్ను కోరాడు. అద్భుతానికి ఆశ్చర్యపోయిన పృథ్వీసింగ్ తన కత్తిని తీసుకుని స్వామీజీని వేనోళ్లకు కీర్తించి పూజించాడు. త్రైలింగస్వామి మహిమలు కడు విచిత్రములు. తన వద్దకు వచ్చువారి జాతకములను ముందే చెప్పేడివారు. త్రైలింగస్వామి 200 ఏళ్లు జీవించారని గ్రంథములు తెలుపుచున్నాయి. ఈ యోగీంద్రుడు మహావాక్యరత్నావళి అనే గ్రంథాన్ని రచించాడు. విజ్ఞాన రసముతో కూడిన ఈ గ్రంథం ఇది. మరణించుటకు ముందు త్రైలింగస్వామి పంచగంగా ఘట్టమునందు రత్న ఖచ్చిత శివలింగములను రెండింటిని స్థాపించాడు. అందు ఒకటిప్పటికీ trilingeswara స్వామిగా విరాజిల్లుతోంది. ఇప్పటికీ భక్తులు త్రైలింగ స్వామి వారి ఆలయమును దర్శించి ధన్యులవుతున్నారు. అరుణాచల shiva.